శిక్షించడం కూడా ప్రేమలో భాగమే. ఇంత మోడర్న్ వరల్డ్లో మన పిల్లల్ని కొట్టడానికి, తిట్టడానికి చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం. ఆ చిన్న గుండెల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు, కొట్టకూడదు, తిట్టకూడదు అని చెప్పి పిల్లల్ని బుజ్జగిస్తూ అలుసిస్తూ ఉంటాం పిల్లలకి. దాన్ని పట్టుకుని పిల్లలు చెడిపోయిన తర్వాత చాలాసార్లు బాధపడతాం. శిక్ష ప్రేమలో భాగం. శిక్షించకపోతే మనం ప్రేమించిన వారం కాదు. దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని శిక్షించి మనల్ని మార్చుకుంటాడు. సర్వసాధారణంగా మన భారతదేశపు యొక్క రాజ్యాంగం ప్రకారం ఎవరైనా తప్పు చేస్తే ఏం చేస్తాం? వారిని జైల్లో పెట్టి శిక్షిస్తారు. శిక్షించడం అంటే 10 సంవత్సరాల పాటు బంధిస్తారు. ఆ తర్వాత అతనిలో మార్పు కలుగుతుంది. శిక్ష అనేది మనిషిలో మార్పును తీసుకొస్తుంది. అందుకని పిల్లల్ని శిక్షించకపోతే వారిని మనల్ని మనమే మోసం చేసుకున్న వారు అవుతాం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 24 వచనం, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును. చూడండి ఎంత అద్భుతంగా రాశాడు. మీ పిల్లలకి మీరు విరోధులుగా ఉండాలంటే బెత్తం వాడకండి. మీరు బెత్తం వాడలేదంటే మీ పిల్లలు మీకు శత్రువులుగా ఉంటారు రేపొద్దున. శత్రువులు అంటే ఎవరు? మన జీవితాలని నాశనం చేసేవాళ్ళు, మన స్థాయిని దిగజార్చేవాళ్ళు, మనల్ని ఎత్తి పొడిచేవాళ్ళు. రేపొద్దున పిల్లలు ఆ పరిస్థితులకు వెళ్ళిపోతారు. మనల్ని దిగజార్చేస్తారు, మనల్ని ఎత్తి పొడుస్తూ ఉంటారు, మనకు వ్యతిరేకంగా వారు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మన పిల్లల్ని శిక్షణ చేత, శిక్షణలో పెంచాలి, ప్రేమించాలి, ప్రేమించి శిక్షించాలి. ప్రేమించి శిక్షించలేదంటే మనల్ని మనం, అలాగే మన పిల్లల్ని మనం మోసం చేసిన వారం అవుతాం. కొన్నిసార్లు ద్వేషించడం కూడా ప్రేమలో భాగమే. కొన్నిసార్లు కోపగించుకోవడం కూడా ప్రేమలో భాగమే. You have to punish your children. శిక్షించడం వల్ల మనము పిల్లలకి మనం స్నేహితులుగా ఉంటాం. దేవుడు అటువంటి మనస్సును మీకు దయచేసి ఆశీర్వదించును గాక. God bless you.